Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. మహోన్నతుడా, మహాగణుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. సర్వోన్నతుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. సమాధానకర్త, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. కృపలకు పాత్రుడా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. సజీవుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. నిత్యము దేవదూతలతో పొగడబడుచున్న నా దేవుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం, స్తోత్రులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడుతున్నందుకై వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన యేసయ్యా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మాకు ఆయుష్కాలం ఇచ్చినందుకై వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన, నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని నీ రెక్కల చాటున భద్రపరుచుకుంటున్నందుకై నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఉదయకాల సమయంలో మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. నిన్ను కీర్తించడానికి, నిన్ను ఘనపరచడానికి ఇచ్చిన భాగ్యమును బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన యేసయ్యా. అవును నాయనా, ఎంతమంది అయితే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారు ప్రభా, వాళ్ళందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. ఇంకా ఏకీభించబోతున్నారు వాళ్ళందరినీ కూడా నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్యా, మా అందరి అక్కర్లు నీవే తీర్చమని అడుగుచుంటున్నాను నాయన. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. యేసయ్యా, నీ నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని అడుగుచుంటున్నాను నాయన. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. అవును నాయన, అవును నాయన. ఎవరైతే ప్రభు ప్రార్థన సహాయం కోరినారో వాళ్ళందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. అవును నాయన, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. వాళ్ళంతో బాధలో ప్రభా, అయ్యా కృంగిన స్థితిలో ఉంటుండగా ప్రభా, వాళ్ళని నీవే లేవనెత్తమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్యా, దీనుల ఆలకించే దేవుడా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. యేసయ్యా, మా మొర ఒక్కసారి వినుమని అడుగుచుంటున్నాం నాయనా. యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. యేసయ్యా, వాళ్ళ ప్రార్థన అవసరతను నీవే తీర్చమని అడుగుచుంటున్నాం నాయనా. నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. అయ్యా, ఎవరైతే ప్రార్థన సహాయం కోరినారో వాళ్ళకి గొప్ప రక్షణ అనుగ్రహించమని అడుగుచుంటున్నాను నాయనా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. అవును నాయనా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు నాయన. వారందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయనా. నీవే వారిని ముట్టి స్వస్థపరచమని అడుగుచుంటున్నాను నాయనా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. నీకే వందనాలు అయ్యా. నీవే వారికి గొప్ప రక్షణ అనుగ్రహించమని అడుగుచుంటున్నాను. నీ గాయపడ్డ హస్తంతో వారిని ముట్టి స్వస్థపరచమని అడుగుచుంటున్నాం నాయనా. అవును నాయనా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. నీ కృపని లేకపోతే ప్రభా మేము బ్రతకలేం నాయనా. యేసయ్యా, నిజంగా నైనా యేసయ్యా, నిన్ను స్తుతించే భాగ్యమును మాకు ఇచ్చినందుకు మరొకసారి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. యేసయ్యా, అయ్యా, నిన్ను స్తుతిస్తూ ఎల్లప్పుడూ నిన్ను కీర్తిస్తూ మేము ఉండుటకు మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాను నాయనా. మరి బ్ర అయ్యా, మేము బ్రతుకు దినములన్నీ ప్రభువా నిన్నే కొనియాడుటకు, ప్రభువా నిన్నే స్తుతించుటకు నైనా, అయ్యా నిన్నే బ్రతిమలాడుకున్నటకు నైనా మాకు సహాయము చేయమని అడుగుచుంటున్నాను. నీ నీకే అడగడానికి సహాయము చేయమని, నిన్నే అడగడానికి సహాయం చేయమని ప్రభువా ప్రతి విషయంలో అయ్యా నీకు మొరపెట్టే విధంగా మాకు సహాయము చేయమని ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
యెహోవా నీ శరణు తెచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపింపుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. నా కొండ నా కోట నీవే. నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపింపుము. నా ఆశ్రయ దుర్గము నీవే. నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలల నుండి నన్ను తప్పించుము. నా నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. నే నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను. వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్. Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.